ప్రియులారా వినండి, ప్రభు నీళ్ళ మీద నడిచి వస్తూ భయపడకుడి నేనే అని చెప్పి వాళ్ళ ధైర్యపరిస్తే అందులో పేతురు ప్రభువా నేను నడిచి ఒట్టుకు సెలవిమ్మనంటే నడిచిరా అన్నాడు ప్రభు. వినండి, దోణిలోంచి కాలు తీసి నడుస్తున్నాడండి. భలే విశ్వాసం ఉంది. నేను అనుకుంటాను నడుస్తుండగానే వెనకాలన్న పదకొండు మంది ఒరే పేతురని నడుస్తుంటే ఖాళీగా కూర్చున్నారంట. దేవుని స్తోత్రం చెప్పండి. మీరు కాదమ్మా, అక్కడ ఇక్కడ చెప్పలేదు నేను. హల్లెలూయా అని ఉంటారు మొత్తం ఈ పద పదకొండు మంది. మళ్ళీ కొంచెం నడుస్తున్నాడు, ఒక లుక్ ఇచ్చి పేతురా మజాకాలరా నేను ఎప్పుడు స్పెషల్ అనుకుని ఉంటాడు ఇట్లా లుక్ ఇచ్చి. మరికొంచెం అడుగులు వెయ్యగానే ఒరే పేతురని ఎంత బాగా నడుస్తుంటే ఓరకే కూర్చున్నారేంట్రా హల్లెలూయా చెప్పి కొట్టండి చప్పట్లు ఒకసారి అందరూ అంటే ఈ పదకొండు మంది పడి పడి కొట్టుంటారు చప్పట్లు. కొట్టగానే పేతురు ఒక్కసారి ఆగి, ఏంటి మా బ్రదర్స్ ఊరికే హల్లెలూయలు కొట్టారు, అలాగనే చప్పట్లు కొట్టారు, ఇంతకీ నేను నేనేనా ఇవి నీళ్ళేనా? నేను నేనేనా ఇవి నీళ్ళేనా? సందేహం అప్పుడు వచ్చింది. అప్పుడు మునిగిపోతుంటే ప్రభు అన్నాడు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడ్డావు? ఈ రోజున విశ్వాసం దేవునికి ఇష్టమైన విశ్వాసం, అది ఎత్తబడ్డానికి పనికొచ్చేది. హానోకు అదే పనికొచ్చింది. ఈ రోజున అందరము విశ్వాసమే కానీ మన విశ్వాసంలో చింత కలుపుకుంటున్నాం, మన విశ్వాసాల్లో భయాలు కలుపుకుంటున్నాం, మన విశ్వాసాల్లో సందేహాలు కలుపుకుంటున్నాం. ఎత్తబడతామని పాడుకుంటే ఎత్తబడేది సాధ్యమవుతుంది అనుకుంటున్నారా? నేనేదో నేరారోపణ చేయటం లేదు. మన విశ్వాసాన్ని బాగు చేసుకుందాం, మన విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకుందాం. ప్రభు ఇలా పిలుస్తున్నాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును బాగు చేతునన్నాడు యిర్మీయా ద్వారా. భ్రష్టులారని అరిచాడని బాధపడకండి, పక్కనే బిడ్డలారా అంటున్నాడుగా. భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును బాగు చేస్తానన్నాడు. ఆనాడు అపోస్తులు అడిగినట్లుగా ప్రభువా మా విశ్వాసమును వృద్ధి పొందించవా అని అడుక్కోవలసిన రోజుల్లో మనమున్నాం. ఎందుకో తెలుసా అండి, దేవునికి ఇష్టమైనది హానోకులో కనబడిన విశ్వాసం. అతడు దేవునికి ఇష్టముడు అయి ఉండి ఎత్తబడ్డాడు. ఈ రోజున సంఘమైన మనం హెబ్రోన్ హౌస్ ఆఫ్ వర్షిప్ వాళ్ళు చింతకు వేరుగా, భయముకు వేరుగా, సందేహానికి వేరుగా దేవుని చేత మెచ్చబడిన విశ్వాసము గలవారైతే ఎత్తబడ్డానికి పనికొస్తారు. ప్రభు యొక్క ప్రవచన రాకడ సభలు పెట్టుకున్నందుకు మన జీవితం సార్థకమవుతుంది. లేకపోతే ఎత్తబడతాను ఎత్తబడతానని మిగులుతామేమో, జాగ్రత్త. అది ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను.